Hello guys, welcome back to my channel. చాలా రోజుల తర్వాత హాంటెడ్ కాకుండా ఒక క్రేజీ ఎక్స్పెరిమెంట్ అయితే మేము ముందుకు అయితే వచ్చేసాం.
ఇది కూడా ఒక ఛాలెంజ్. ఇంత హాట్ గా గ్రీన్ పచ్చిమిర్చి అయితే తినాలి మేము ఇప్పుడు.
ఎన్ని తినగలుగుతామో మాకు తెలీదు, కాకపోతే మీకు ఒక టాస్క్, మేము ఎన్ని తింటే అన్ని సబ్స్క్రైబ్ అయితే మీరు చేయాలన్నమాట. రెడీ కూడా అయితే చేసుకున్నాం అనమాట ముందుగానే. దొండి నీళ్లు
గైస్, ఇంకా కూడా ఉన్నాయి, మీకైతే కావాలైతే కమెంట్ చేయండి. కూరగాయలు కర్రీస్ లో వేసుకోండి.
దొండి ఇదేందో తెలుసా, పంచదార అంటారు దీన్ని.
షుగర్
షుగర్ ఉంది అబ్బాయికి. సో అన్ని అయితే రెడీ అయితే చేసేసుకున్నాం. ఇంకేం లేట్ ఏముంది, ట్రై చేద్దాం.
ట్రై చేద్దాం. ఇంకా ఫస్ట్ టర్న్ సమీదే ఇప్పుడు.
బతికుంటే వీడియోస్ పెడతాం, చూద్దాం. అవసరమా,
ఏంట్రా ఇది?
ట్రై అయితే చేసేద్దాం. ఏంది నన్ను పట్టుకొని నువ్వు కూడా కానీ
ఇప్పుడే కాదు, నీ టర్న్ తర్వాత నా టర్న్. ఫస్ట్ నువ్వు డ్రెస్ కాదురా, అట్లా కాదు, అట్లా కాదు.
ఇద్దరు ఒకేసారి ట్రై చేయాలా? తీసుకో. అరే తీరా.
అరే క్లిప్స్ రావురా, ఫస్ట్ నువ్వే ట్రై
సో చూద్దాం సో చూద్దాం.
చేయి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇంట్రెస్ట్ పోయింది, అవసరమా?
ఖతం.
అవసరమేరా వ్యూస్ కోసం అదంతా చేయకపోతే మనం ఎందుకు మళ్ళీ.
అది ఇన్స్టాగ్రామ్ లో వస్తుంటాయి కదా, ఏదో మట్టి తినేసు అన్న అయితే ఆ విధంగా చేయాలి మనం అయితే. ఇప్పుడు
సరే గైస్, ఇది ఫస్ట్ బలి కావక
రావట్లేదా?
అట్లా నేను ఫస్ట్ అంతా తినాలి. అమ్మ నార్మల్గా చెప్తారు అది పెద్ద మిర్చిలో అయితే అస్సలు కారంగా ఉండదని. చూద్దాం గైస్, నేను ఇది ట్రై చేయబోతున్నా.
బా, ఎత్తడమే పెద్ద మిర్చి అయిపోయింది, బతికైపోయింది.
యా, నేను అన్ని తినను, హాఫ్ తింటాను. నువ్వు కూడా హాఫ్ తినొచ్చు రా. రే ఛాన్స్ ఉంది, హాఫ్ తినొచ్చు.
ఏదో తేడాగా ఉందేంటి?
సంగతి అయిపోయిందా?
అయ్యా ఇవన్నీ అయ్యే పనులా లేవులే కానీ ఆపే.
రావట్లేదే.
ఏందా ఆపేసేది? నా టర్న్ ఇంకా కాలా.
మంచి చేస్తా నా కొడక నువ్వు రే.
ఏ అవి చూడు, రే
సో గాయ్స్, ఇప్పుడైతే నా సంగతి అయిపోయింది.
వెళ్ళిపోయాడు.
ఒక తినేసాక ఇప్పుడు ఈ అబ్బాయి అయితే ట్రై చేస్తున్నాడు చూడండి.
చూస్తున్నారా సైజు గ్రీన్ చిల్లిది?
ఎందుకు?
రావట్లేదా?
రావట్లేదా? 5 రూపాయలు
చాలు. సో గాయ్స్, ఇంకా సంగతి అయితే అయిపోయింది. అబ్బాయిని చూడండి, ఇంకా ఆపేస్తున్నా వీడియో. స్టాప్.